ఈరోజు pvsk cooking ragi pittu ఎట్ట చేసుకోవాలో చూద్దాము. ఇందుకు నేను రాగి పిండి రెండు కప్పులు, కొబ్బరి గిన్నె అర కొబ్బరి గిన్నె ఉంటుంది, పచ్చి కొబ్బరి, బెల్లము నూట యాభై గ్రాములు బెల్లం ఉంటుంది, ఒక మూడు స్పూన్లు నెయ్యి తీసుకున్నాను, నీళ్లు. రాగి పిండిని నీళ్లు చల్లుకొని తడి పిండి చేసుకోవాలండి. తడిగా ఉండాలి రాగి పిండి. ఇలా నీళ్లు చల్లుకుంటూ కలుపుకోవాలి. ఈ రాగి పిండి పిట్టు ఎంతో మంచిది, బలము పిల్లలకి పెద్దలకి చాలా బలము. పది రోజులకు ఒకసారి చేసుకొని తిన్నా చాలా బలంగా ఉంటారు పిల్లలు కూడా. మంచిది పెడితే పిల్లలకి. ఇలాగ నీళ్లు చల్లుకొని బాగా తడి చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఈ రాగిపిండి పిట్టు చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఎంతో హెల్దీ ఆహారం ఇది, హెల్త్కి మంచిది, ఎంతో బలమైన ఆహారము. రాగులతో ఏది చేసినా బలమైన ఆహారమే. పిల్లలు ఇలా చేసి పెడితే బాగా తింటారు. రాగిపిండి పిట్టు కలుపుతున్నాను చూడండి. ఇలా కలుపుకోవాలి, బాగా తడి చేసుకోవాలి. తడి తడిగా తడి తడి తడిగా ఉండాలి ఆ పిండి. ఇప్పుడు ఆ మాదిరి ఈ మాదిరిగా ముద్ద చేస్తే అట్ట తడిగా రావాలా. ఇప్పుడు దీన్ని మనం జల్లించుకున్నాం. ముద్దలు ముద్దలుగా రాకుండా జల్లిస్తే తడి అట్టే పడుతుంది. ఆ మాదిరిగా జల్లించుకున్నాం. ఈ మాదిరిగా ఆ ఉండలన్నీ నలుపుకుంటా జల్లిస్తే కింద బాగా దూది దూదిగా తడి తడిగా వస్తుంది, తడి తడిగా పడుతుంది పిండి. ఇలాగే అట్టే పెట్టేస్తే ఉండలు ఉండలుగా వస్తుందండి పిట్టు. తడిపి తడుపుకున్నది ఆ మాదిరిగా జల్లించుకుంటే తడి తడిగి ఈ మాదిరిగా వస్తుంది. గడ్డలన్నీ నలుపుకొని ఓపికగా చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది టేస్టు. ఒకసారి చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది పిట్టు. ఈ మాదిరి తడి తడిగా ఉండాలి, ఉండలే లేకుండా మనం జల్లించుకోవాలి. రవ్వ జల్లిడైనా పర్వాలేదు, కొంచెం మరీ సన్నదిగా అంట రవ్వ జల్లిడ నేను ఇప్పుడు జల్లిచ్చేది మీడియం సైజ్ జల్లిడితో జల్లిస్తున్నాను. పిండంతా జల్లిచ్చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక గిన్నెలో పైన తెల్లటి గుడ్డ అయినా మనకి ఏదైనా సరే గుడ్డ తడుపుకుందాము. తడుపుకొని ఇప్పుడు గుడ్డ గిన్నె పైన వేసుకొని ఇది పాతకాలం వంట అండి. ఇది ఇప్పుడు గుడ్డని కదలకుండా ఇటు కట్టేసుకుందాము. దా దారం అదే ఆ గుడ్డనే దారంగా చేసి కడుతున్నాను నేను. ఇప్పుడు మనం జల్లించుకున్నాం కదా, ఆ పిండినంతా దీంట్లో పెట్టుకుందాము. మళ్ళీ నీళ్ళు ఏమి కలపనవసరం లేదు. తడి రాగి పిండి ఇది, తడి చేసుకున్న రాగి పిండి. ఉడకబెట్టాక ఉండలుండలుగా రాకుండా జల్లించుకుంటే ఇటు పిండి పిండిగా బాగుంటుంది తడి రాగి పిండి ఇది. ఇప్పుడు పిండి అంతా పోసేసుకున్నాను. ఇప్పుడు నాలుగు వైపులు పైకి మళ్ళీ చేసుకున్నాం గుడ్డని, పైకి మళ్ళీ చేసుకోవాలి. పిండి పైకి వచ్చేయాల మొత్తము. ఇప్పుడు దాని మీద ఆవిరి పోకుండా బోలిచ్చి ఒక అరగంట పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకున్నాము. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో రాగి పిండి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి మార్చుకుందాం. తురిమిన పచ్చి కొబ్బరి ఇప్పుడు ఇదంతా వేసేసుకొని కలుపుకున్నాము. యాలక్కాయలు నలగొట్టి పెట్టుకొని యాలక్కాయలు కూడా వేసుకోవాలి దీంట్లో. ఇక చూడు బాగా మెత్తగా బాగా వచ్చింది. మొన్న ఉండలు ఉండలు ఉంటాయి యాలక్కాయలు. బెల్లము నేను రెండు కప్పులకి నూట యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను, సరిపోద్ది తీపు. ఇంకా తక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ కావాలనుకున్న ఎక్కువ వేసు, కానీ ఇది కరెక్ట్గా సరిపోద్దండి ఈ బెల్లం దీనికి. బాగా కలుపుకున్నాం బెల్లం కలిసేటట్టు. మెత్తగా తురుముకున్న బెల్లం బాగానే ఉంటుంది, లేకపోతే మెత్తగా చక్కెర బెల్లం అయితే గడ్డలు బాగా పగలుతాయి, మెత్తగా అయిపోద్ది పొడి. ఇప్పుడు నెయ్యి వేసాను మూడు స్పూన్లు. మీరు కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను మితంగా మూడు స్పూన్లు వేసాను నెయ్యి. ఎంతో బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే pvsk cooking like కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చేసుకొని బాగా తినండి, ఆరోగ్యంగా ఉంటుంది.